Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు గురువారం చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు గుర్తు పెట్టుకొని ఈ ఆకును గనక కాల్చినట్లయితే మీ జాతకంలో గురుబలం అనేది పెరిగి మీరు ఏ సమస్యతో అయితే ఇబ్బంది పడుతున్నారో, అంటే కొంతమందికి ఏంటంటే మనం చెప్పుకున్నటువంటి కొన్ని పరిహారాలు చేస్తే ఇష్టమైన వాళ్ళు పట్టించుకోవట్లేదు, మాట్లాడట్లేదు అని అంటే చాలా మందికి కూడా రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కొంతమందికి ఏంటంటే వారి జాతకంలో గురుబలం అనేది సరిగ్గా లేక, అలాగే గ్రహాలు అనేవి సరిగ్గా అనుకూలించకపోవటం వలన కొంతమందికి రిజల్ట్ రాక ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, రిజల్ట్ రాని వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి వాళ్ళకి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటంటే వారి జాతకంలో గురుబలం అనేది బాగుంది, అలాగే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి. అలాగే వీరికి రాని వాళ్ళకి ఏంటి అని అంటే గురుబలం అనేది సరిగ్గా లేకపోవటం వలన వీళ్ళకి రిజల్ట్ అనేది రావటంలా. అందుకనే చాలా మంది అంటా ఉంటారు, ఏంటక్క మేమేం చేసినా కూడా మాకు రిజల్ట్ రావట్లేదు అని చెప్పేసి. కాబట్టి ఈ గురువారం రోజున మీరు చేసేటటువంటి ఈ పరిహారము, ఈ ఆకును కాల్చటం అనేది ఇది మీ యొక్క గురుబలాన్ని పెంచటానికి ఉపయోగపడుతుంది. గురుబలం అనేది పెరిగితే ఇప్పుడు మీరు ఇష్టమైన వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదను, అంటే మాతో మాట్లాడట్లేదు, లేకపోతే డబ్బు పరంగా కలిసి రావట్లేదు, ఇట్లా మీకు ఏ సమస్య ఉన్నా సరే అది చేసుకుంటే మీకు అద్భుతంగా ఆ అనుకున్నటువంటి పని అనుకున్నట్లుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలా చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది వచ్చింది. ఆ ఆకేంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, అది కరివేపాకేనమాట. గురువారం రోజున ఈ కరివేపాకుతో పరిహారం అనేది సరిసమానమైందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇదేంటి, మనకు రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. మనం కూరగాయలు తీసుకొచ్చుకుంటే ఎక్కడైనా సరే కాస్త కరివేపాకు పెట్టమంటే ఎవరైనా పెడతారు. కరివేపాకేలే అని చెప్పేసేసి అనుకోమాకండి. కరివేపాకు ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనది. కరివేపాకు చెట్టు కూడా మనకు దేవతా వృక్షంతో సమానము. దేవతా వృక్షాలు మనకు ఎన్నో ఉన్నాయి. అలాగే వాటితో పాటుగా ఈ కరివేపాకు చెట్టు కూడా మనకు దేవతా వృక్షమేనమాట. అలాంటి కరివేపాకుతో ఈ పరిహారం గురువార గురువారం రోజున చేయటం వల్ల ఏంటంటే మనకున్నటువంటి కష్టాలు సమస్యలను అన్నింటినీ కూడా తీసేసి మనకు బాగా కలిసి వచ్చేలా చేయటానికి. అంటే ఇప్పుడు ఇష్టమైన వాళ్ళు ఫోన్ చేయట్లేదక్క అని చెప్పేసి చాలామంది బాధపడతా ఉంటారు. అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిల్లో ఉన్నారు. అట్లా వాళ్ళ దారికి తీసుకొచ్చుకోవటానికి, వారి యొక్క మొండితనాన్ని తగ్గించడానికి, వారిలో ఉన్నటువంటి కోపాన్ని తీసేయటానికి, వారిలో ఉన్నటువంటి ఆ నెగిటివిటీ అంతా కూడా పోవటానికి, మన మీద ఉన్నటువంటి ఆ ద్వేషాన్ని, అసహ్యాన్ని, ఆ లెక్కలేని తనాన్ని, ఆ పొగరబోతుతనాన్ని అన్నింటినీ తీసేయటానికి ఈ గురువారం రోజున ఈ కరివేపాకు పరిహారం చాలా శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చిద్ది. కాబట్టి చక్కగా ఖర్చు లేని పరిహారం ఇది. అమ్మాయి అయినా అబ్బాయి అయినా భార్యాభర్తలైనా ఒకవేళ మీరు డబ్బు కోసమైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మీకు గురుబలం అనేది పెరిగి మీరు కోరింది కోరినట్లుగా చక్కగా జరుగుతుంది. ఆ పరిహారం ఏంటనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువు గారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువు గారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
మీరేంటంటే ఇది చక్కగా కొన్ని నియమాలతో చేసుకోవాలి. గురువారం రోజున ఏంటంటే చక్కగా మీరు ఆడపిల్లలైనా మగ మగపిల్లలైనా లేదా భార్యాభర్తలైనా సరే మీరేంటంటే చక్కగా స్నానం చేసేసి ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకొని మీరు ఈ పరిహారం అనేది చేసుకోవటం వలన మీకు త్వరగా ఫలితం రావటానికి అనేది అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే కాస్త ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కూడా కాస్త రాళ్ల ఉప్పును కానీ అలాగే కాస్త పసుపును కానీ వేసుకొని ఇల్లు తుడుచుకున్నట్లయితే మనకి ఇంట్లో కూడా ఏంటంటే చెడు శక్తులు అనేవి తిరుగుతూ ఉంటాయి. మనకు మంచి అట్లా కనిపించదు, చెడు కూడా అట్లాగే కనిపించదు. చెడు ఉంది అంటానికి ఏంటి గుర్తు అనంటే ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు, సమస్యలు, మనకి ఇట్లాగే సమస్యలు, చేసే పని మీద శ్రద్ధ లేకుండా ఉండటం, ఇట్లా ఇష్టమైన వాళ్ళకు మధ్య మనకు మధ్య ఎప్పుడు కూడా తరచుగా గొడవలు జరగటము, మనశ్శాంతి లేకపోవటము, క్షణానికి ఒక రకంగా మన ఆలోచన మారటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. డబ్బు పరంగా కలిసి రాపోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ పోవటానికి కాస్త ముందు మనం ఇల్లు కూడా తుడుచుకోవాలి. ప్రతి మూల మూలన కూడా తుడుచుకోవటం వల్ల ఏంటంటే మనకు నకారాత్మక శక్తులు, కంటికి కనిపించని దుష్ట శక్తులు ఎన్నో తిరుగుతూ ఉంటాయి. అలాగే జనాల ఏడుపు, అంటే మీ ఇద్దరు బాగున్నప్పుడు ఎంతమంది ఏడిచారో, ఎంతమంది మిమ్మల్ని విడతీయాలనుకున్నారో, భార్యాభర్తలు కొంతమంది బాగుంటే నిప్పులు పోసుకునే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. అలాగే ఇష్టపడిన అమ్మాయి అబ్బాయి ప్రేమించుకొని వాళ్ళు కాస్త అన్యోన్యతగా ఉంటుంటే మధ్యలో ఫ్రెండ్స్ అని చెప్పి అలాంటి వాళ్ళే ఏంటంటే చాలా మంది కూడా విడదీ విడదీయటానికి చూసే వాళ్ళు ఉన్నారు. అలా వాళ్ళిద్దరి మధ్య ఏంటంటే వీళ్ళు లేనప్పుడు వాళ్ళ మీద చెప్పటము, వాళ్ళు లేనప్పుడు వీళ్ళ మీద చెప్పటము, ఒకళ్ళ మీద ఒకళ్ళకి సాడీలు చెప్పటము, ఇట్లా వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారని చెప్పి ఇట్లా ఏదో ఒకటి ఏంటంటే ఎట్లా కొట్లా విడతీయాలి అని చెప్పి చెప్పేసి పైకి నవ్వుతూ ఉంటానే లోపల ఏంటంటే చాలా రకాలైనటువంటి కనబడకుండా చిచ్చులు పెడతా ఉంటారు. అలాంటివి వీళ్ళు యువతల వాళ్ళు ఏంటంటే అంటే నమ్మేలాగుంటాయి ఆ మాటలు. అలా నమ్మేలా ఉండటం వల్ల వాళ్ళు నమ్మి మీ ఇద్దరి మధ్య అనుకోకుండా గొడవలు జరగటము, దూరంగా పెట్టేసేసేయటము, అప్పటిదాకా చక్కగా ఫోనుల్లో మాట్లాడుకునే వాళ్ళు ప్రేమగా తిన్నావా కొనుక్కున్నావా అని చెప్పేసేసి లెగిసిన కాడి నుంచి గుడ్ మార్నింగ్ దగ్గర నుంచి గుడ్ నైట్తో సహా చెప్పుకునే వాళ్ళు ఇవాళ రోజున సడన్గా నెంబర్స్ బ్లాక్లో పెట్టేసేసేయటము, అసలు పట్టించుకోకుండా ఉండటం, వాట్సాప్లో వాళ్ళ కోసం మెసేజ్లు పెడితే అస్సలు చూడకుండా ఉండటము, స్టేటస్లు కష్టపడి పెడితే అవి చూడకుండా ఉండటం, ఇట్లా చేస్తూ ఉంటారనమాట. అలా చేస్తుంటే ఏంటంటే ఒక్కసారిగా ఒంటరి వాళ్ళమైపోయినటువంటి ఫీలింగ్ అనేది ఉంటుంది. మన చుట్టూతా ఎంతమంది అయినా ఉండొచ్చు,
మనం ప్రేమించే మనిషి ప్రత్యేకంగా మన పక్కన లేకపోయినా మన లైఫ్లో ఉన్నారు అనుకుంటే అదొక సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు దూరంగా పెట్టేసేసారు ఏంటంటే ఒక రకంగా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. కాబట్టి అలాంటి వారిని దారిలోకి తీసుకొచ్చుకోవాలని, లేదా డబ్బు కోసమైనా సరే చక్కగా మీరు ఈ పరిహారం ఎట్లా చేయాలి ఏంటనేది క్లియర్గా ఇప్పుడు చూసేసేయండి. చక్కగా స్నానం మాత్రం చెయ్యాలి. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. కరివేపాకు మనకేంటంటే దేవతా వృక్షం కాబట్టి ముందు కరివేపాకు చెట్టును తాకి నమస్కారం చేసుకుని ఆకును కోసేటప్పుడు కానీ, లేదా మీరు మామూలుగా బయట నుంచి అంటే చెట్లు అంటే అందరికీ అందుబాటులో ఉండవు కాబట్టి మామూలుగా మీరు తెచ్చుకొనైనా సరే కరివేపాకును పట్టుకొని మీరు మనసులో సంకల్పం చెప్పుకోవాలి. నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోకూడదు, గుర్తు పెట్టుకోండి. ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకోండి. కరివేపాకు మనకు ఆకుపచ్చ రంగులో ఉంటుంది కాబట్టి ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకోండి. ఇది మనకి ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది ఈ ఆకు మీద. అంటే మన జాతక పరంగా ఉన్నటువంటి దోషాలను, సమస్యలను తీసేయటానికి, మన జాతకంలో గురుబలాన్ని పెంచడానికి మనకి ఈ ఆకు చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం కొంతమందిని చూస్తున్నట్లయితే రత్నాలు ధరించండి, వజ్రాలు, పగడాలు అని, ముత్యం ఉంగరం అని, అంటే మీకు సమస్యలు ఉన్నాయి, మీ జాతక పరంగా ఈ దోషం ఉంది, మీరు ఇది పెట్టుకుంటే మీకు అది సెట్ అయిపోయింది, అది ఇది అని చెప్పి చెప్తా ఉంటారు. కానీ అందరికీ అంత శక్తి ఉండాలిగా చేయటానికి అలా ఉండవన్నమాట. అలా కుజ దోషాలు ఉంటాయి, ఇలా చాలా రకాల దోషాల వల్ల ఏంటంటే సమస్యలు వస్తూ ఉంటాయి. అందరూ డబ్బు పెట్టి అలాంటివి చేయాలంటే చేసుకోలేరు. కానీ ఇవేంటంటే ఈ ఖర్చు లేని పరిహారాల వల్ల మనం వాళ్ళు అవి ధరించిన వాటికన్నా కూడా వీటికి చాలా అంటే మన చేతులతో మనం చేసుకునేటటువంటి పరిహారాలు కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. దీనికి ఎక్కువేం అవసరంలా, ఇన్ని ఆకులు అవసరంలా. ఇక్కడ నేను మీకు చూపించడానికి ఇలా చూపిస్తున్నాను. నాలుగంటే నాలుగు ఆకులు తీసుకోండి చాలు. కరివేపాకులు వచ్చేటప్పటికి నాలుగంటే నాలుగు ఆకులు, ఎక్కువ అవసరంలా, నాలుగు ఆకులు తీసేసుకోండి చాలు. ఈ నాలుగని ఎందుకంటే నలుదిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యల నుంచి, అంటే నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యలను తీసేయటానికి, నలుగురు యొక్క ఏడుపులు, నరదిష్టి ప్రభావము, ఇట్లా చాలా రకాలుగా సమస్యలతో ఏంటంటే మనం నలిగిపోతూ ఉంటాం. కాబట్టి నాలుగు కరివేపాకు ఆకులు తీసుకోండి. ఈ కరివేపాకు ఏంటంటే చక్కగా కష్టాన్ని తీసేసి మనకి అనుకున్నది అనుకున్నట్లుగా జరగటానికి చక్కగా సిద్ధిస్తుంది అనమాట. ఈ నాలుగు ఆకులు తీసేసుకొని దీంతో పాటుగా మీరేంటంటే మట్టి ప్రమిద అనేది ఒకటి తీసుకోవాలి. మట్టి ప్రమిద కూడా పెద్దదేం అవసరం లేదు, మనకు చిన్నదైతే సరిపోతుంది అనమాట. మట్టి ప్రమిద కూడా ఒకటి చిన్నది తీసేసుకోండి. మీ దగ్గర పెద్దదున్నా పర్వాలా, అదైనా సరే తీసేసుకోండి. ఇట్లా మట్టి ప్రమిద ఒకటి తీసేసుకోండి. తీసేసుకొని ఇది మనకి మట్టి ప్రమిదే కావాలి. మట్టి ప్రమిద ఏంటంటే లక్ష్మీదేవి స్వరూపం. మనకు కరివేపాకు కూడా మనకు లక్ష్మీదేవి స్వరూపం, అంటే దేవతా వృక్షం అనమాట. అట్లాగే ఈ కరివే ఈ మట్టి ప్రమిదలో కూడా మట్టి అంటే ఏంటి, మనకు దైవంతో సమానం అనమాట. మట్టిలో కూడా మనకు దైవం అనేది ఉంటుంది, అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉంటారనమాట. అలాంటి మట్టి ప్రమిదలో మనం చేయటం వల్ల ఏంటంటే మనకు దోషం అనేది పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒకవేళ మట్టి ప్రమిద లేదనుకోండి, గాజు ప్రమిద, గాజు బౌల్ ఉంటుంది కదా, అదైనా తీసుకోండి. అంతేగాని స్టీల్ కానీ ప్లాస్టిక్ ఇలాంటివి అనేవి వాడకూడదు, ఇది గుర్తుపెట్టుకుని. ప్లాస్టిక్ అంటే అసలు కాలిద్ది, ప్లాస్టిక్ వాడకూడదు, స్టీల్ కూడా వాడకూడదు. ఇక ఈ మట్టి ప్రమిద తీసుకొని దాంతో పాటుగా రెండు కర్పూరం బిళ్ళలు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. ఎందుకంటే మనం కాల్చాలి కదా, కాల్చే పరిహారం కాబట్టి, ఎందుకంటే దోషం పోవటానికి తప్పనిసరిగా కాల్చాలి కాబట్టి కర్పూరం బిళ్ళలు రెండు అంటే రెండు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. తీసేసుకొని ఇప్పుడు మీరేం చేస్తారంటే ఈ మట్టి ప్రమిదలో ఈ రెండు కర్పూరం బిళ్ళలు వేసేసి మనం ఇందాక తీసుకున్నట్లుగా కరెక్ట్గా నాలుగంటే నాలుగు నాలుగంటే నాలుగు కరివేపాకు ఆకులు కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఏంటి, మనకు రెండు కర్పూరం బిళ్ళలు అలాగే నాలుగు కరివేపాకు రెమ్మలు అనేవి వేసాము. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు వీటిని కాల్చాలి. ఇంకా మీరు ఇక్కడ చూపించినట్లుగా ఇట్లా కాల్చండి. ఈ కరివేపాకులు మీరు పచ్చి ఆకులు కాకుండా ఇట్లా ఎండిపోయినటువంటి ఆకులు తీసుకోండి. ఎండిపోయిన ఆకులు అయితే మనకేంటంటే చక్కగా కాలుతాయి, గలగల కాలుతాయి. పచ్చి ఆకులు ఏంటంటే సరిగ్గా కాలవన్నమాట. అట్లా మీరేంటంటే ఈ ఆకులు తీసుకొని ముందు మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆడవారైతేనేమో ఎడమ చేతిలో, మగవారైతేనేమో కుడి చేతిలో పట్టుకొని మీరు ఇష్టమైనటువంటి అమ్మాయి పేరు మనసులో తలుచుకొని ఇట్లా ఆ అమ్మాయి నాకు ఫోన్ చేయాలి, లేకపోతే ఆ అబ్బాయి నాకు ఫోన్ చేయాలని వాళ్ళ పేరును మీరు మనసులో తలుచుకొని వాళ్ళు మాకు ఫోన్ చేయాలి, వాళ్ళు మాతో మాట్లాడకపోతే మాకు చాలా బాధగా ఉంటుంది, ఎట్లాగైనా సరే మాకు ఫోన్ చేయాలి, అమ్మ ప్రకృతి మాకు సపోర్ట్ చెయ్యి అని చెప్పేసేసి ఈ ఆకుల్ని మీరు చెట్టును కూడా పట్టుకొని తాకి మీరు మనసులో సంకల్పం చెప్పుకొని కోసుకొచ్చుకోండి. లేకపోతే మీరు బయట నుంచి తెచ్చినప్పుడైనా సరే ఇలా ఆకులను పట్టేసుకొని మీరు మనసులో వాళ్ళ పేరును తలుచుకొని వాళ్ళు మాకు ఫోన్ చేయాలి, వాళ్ళు మాకు అనుకూలంగా మారాలి, గతంలో లాగా మా మీద ప్రేమగా ఉండాలి, కలిసి మెలిసి మేము సంతోషంగా ఉండాలి అని చెప్పేసుకొని మీరు మనసులో సంకల్పం చెప్పుకొని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు నాలుగు సార్లు, ఎడమ నుంచి కుడికి నాలుగు సార్లు ఈ నాలుగు ఆకులు తీసేసుకొని చక్కగా ఇక దాంట్లో ఆ ప్రమిదలో వేసేసి రెండు కర్పూరం కర్పూరం బిళ్ళలు వేసేసి ఆ దోషం పోవాలని చెప్పేసేసి శుభ్రంగా కాల్ చేసేయండి. ఇక కాల్చిన తర్వాత మనకి చక్కగా ఇట్లా బూడిద అనేది వచ్చింది అనమాట. ఇట్లా ఈ బూడిద వచ్చింది. ఇక ఈ బూడిదని మీరేం చేస్తారంటే శుభ్రంగా ఏదన్నా మనకి ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ లేకపోతే ఎక్కడన్నా పచ్చని చెట్టు మొదట్లో కానీ పోసేసేసేయండి. మీరు డబ్బు కోసం అనుకోండి ఈ ప్రమిద పట్టుకొని ఇంటి లోపల తిరగాలి, ప్రతి రూమ్లో తిరగాలి. అట్లా చేయటం వల్ల ఇంకా మీరు మామూలుగా ఇష్టపడే వాళ్ళ కోసం కూడా మీరు అట్లా కూడా చెయ్యండి. ఇంట్లో కూడా తిరగటం వల్ల ఏంటంటే ఏదన్నా మీకు దోషాలు ఏమన్నా ఇంటి పరంగా ఉన్నా కూడా పోయి వాళ్ళు మీకు అనుకూలంగా మారటానికి అవకాశం అనేది ఉంటుంది. మీ ఇంట్లో అడుగు పెట్టడానికి, మీతో కలిసిమెలిసి సంతోషంగా ఉండటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. చక్కగా ఇట్లా కాల్చేసి బూడిద చేసేసి ఈ బూడిదని పారే నీళ్ళలో పోసేసేయండి. మీ మీకు ఒక్క గంటలోనే రిజల్ట్ అనేది వచ్చిందనమాట. అంటే వారి దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ మెసేజెస్ రావటం కానీ ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటి మార్పు అనేది ఖచ్చితంగా వచ్చిద్ది. ఈ కరివేపాకు ఏంటంటే మీ కష్టాలను మీ సమస్యలను తీసేసేదే ఈ కరివేపాకు అనమాట. ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది మనకి. దే దేవుడి యొక్క అనుగ్రహంతో పాటుగా ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది ఉన్నప్పుడు మనకి ఇలాంటి సమస్యలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. గురువారం రోజున మీ గురుబలాన్ని పెంచి మీ జీవితంలో ఈ ఈ సమస్యలు అంటే ఈ మొండి సమస్యలు మరీ మొండిగా ఉన్న వాళ్ళని దారికి తీసుకురావటానికి ఈ కరివేపాకు పరి పరిహారం అనేది మీకు ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి, ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వచ్చింది. చక్కగా ఈ పరిహారం చేసేసుకోండి. వారి దగ్గర నుంచి కాల్ కానీ మెసేజెస్ కానీ వాళ్ళు మీకు అనుకూలంగా మారటం కానీ మీరు చెప్పినట్లు వినటం కానీ వారు కూడా మీ మీద అంతే ప్రేమానురాగాలు చూపించడానికి ఈ గురువారం పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అర్థమైంది కదా ఏం చేయాలేంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.